హలో అండి, welcome to our YouTube channel. ఇవాళ మనం చేయబోయే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కొత్తిమీర పుదీనా పచ్చడి. దోశలోకి కానీ అన్నంలోకి కానీ ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక్క మీడియం కట్ట పుదీనా, ముప్పావు కట్ట కొత్తిమీర, 3 టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా ఉప్పు, 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, కొబ్బరి కొద్దిగా. మొదట మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని కాగిన తర్వాత
మెంతులు వేసి దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించినాక పచ్చి కొబ్బరి, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ గిన్నెలో తీసుకొని కొద్దిగా చిన్నులపాయలు కూడా వేయించాలి.
చిన్నులపాయ కూడా వేగిన తర్వాత అదే నూనెలో కొద్దిగా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర 3 కలుపుకొని వేయించుకోవాలి. కలుపుతూ వేపుకొని మధ్య మధ్యలో నూనె కొద్దిగా వేసుకోవాలండి. మొదట మనం తీసుకున్న టమాటాలు, కొద్దిగా జీలకర్ర, నానబెట్టిన చింతపండు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. తరువాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత టేస్ట్ బ్యాలెన్స్ చేసుకోవడానికి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని కొద్దిగా చల్లార్చాలి. మొదట మనం మిక్సీ వేసాం కదండి కొబ్బరి, మెంతులు. తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని మిక్సీ వేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని 2 గంటెల నూనె వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసుల తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇక పచ్చడిలో తాలింపు వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ.